హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం వజ్రాల వేట, వెంకటాయపాలెం వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వెంకటాయపాలెం అడవులు పక్కనే ఉన్న కొన్ని పొలాల్లో అయితే ఉన్నాము. కొన్ని పొలాలు అయితే దున్నారు, కొన్ని పొలాలు అయితే దున్నలేదు. అయితే మొన్న ఈ మధ్య రీసెంట్గా వర్షం పడినప్పుడు మాత్రం ఇట్లా కాలువలో, అంటే ఇది దారి అన్నమాట, అడవిలోకి వెళ్ళిపోయే ఒక దారి ఇది. ఇట్లా ఈ దారిలో నుంచి సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళన్నీ కొట్టుకొచ్చినట్టుగా, వర్షానికి ఇసుక చిన్న చిన్న రాళ్ళన్నీ కూడా కొట్టుకొచ్చినట్టుగా ఈ దారిలో అయితే కనపడుతుంది. ఇవన్నీ కూడా వెంకటాపాలానికి సంబంధించిన పొలాలు. కానీ ఈ పొలాల్లో ఎవరు ఇంకా కొన్ని పొలాలు అయితే దున్నలేదు, కొన్ని పొలాలు అయితే దున్నారనమాట. కానీ ఇట్లా దారుల్లో కూడా దొరికిన సందర్భాలు చాలామందికి ఉన్నాయి. ఇట్లా వెళ్ళే వెళ్ళే దారిలో కూడా వజ్రాలు అయితే దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షం పడినప్పుడు ఇలాంటి దారుల్లో ఆ వర్షపు నీరు కొట్టుకొస్తుంది కాబట్టి ఆ కొట్టుకొచ్చిన వర్షపు నీటిలో క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ ఇట్లాంటి వజ్రాలకు సంబంధించిన కొన్ని స్టోన్స్ అయితే కొట్టుకొస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ కొంచెం సన్న సన్న రాళ్ళు ఉన్నట్టుగా కనపడుతుంది. మనం అది ఆ ప్లేస్లో అయితే వెతుకుదాం. ఈ ప్లేస్ అంతా కూడా సన్న సన్న రాళ్ళు అనమాట. ఇవన్నీ కూడా ఇసుక, సన్న సన్న రాళ్ళు ఈ ప్లేసులు అయితే ఉంటాయన్నమాట. ఇలాంటి ప్లేసుల్లో అయితే మనం వజ్రాలు వెతకాల్సి ఉంటుంది. ఎందుకంటే కాలువ జాలు కాబట్టి ఈ కాలువ జాలులో సన్న సన్న రాళ్ళు, వజ్రాలు, క్రిస్టల్స్ దొరికే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా దానికి సంబంధించిన ప్లేస్ అనమాట. ఇక్కడ ఇంకా బాగా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా బాగా సన్న రాళ్ళు కనపడుతున్నాయి. మొత్తం స్టోన్స్ చూడండి ఎలా ఉంది. ఇది కాలిపోయిన రాయి, కింబర్లైట్ స్టోన్ అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది స్టోను. అడవుల్లోనైనా సరే, పొలాల్లోనైనా సరే ఇలాంటి స్టోన్స్ కనపడుతున్నప్పుడు ఆ ప్రాంతాన్ని చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఎందుకంటే వజ్రాలకు సంబంధించిన ఏరియాలో, వజ్రాలు దొరికే ప్రాంతంలో మాత్రమే అలాంటి స్టోన్స్ అయితే కనపడతాయి అన్నమాట. ఇక్కడ అన్ని జాతి రాళ్ళు అయితే కనపడతా ఉన్నాయి, రకరకాల స్టోన్స్.
ఇది ఒక గుండ్రాయి. సన్న సన్న రాళ్ళు కనపడుతున్నాయి చూడండి ఇందులో, సన్న సన్న రాళ్ళు. ఇట్లాంటి రాళ్ళు కనపడే ఏరియా కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మంచి కింబర్లైట్ ఏరియా లాగా ఉంది ఇది. వావ్, చాలా డిఫరెంట్ అయిన ఏరియా. చూద్దాం ఈ ప్రాంతం అంతా కూడా మరి చాలా చాలా బాగుంది. అంత సన్న సన్న రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఒక చిన్న కాలువలాగా కొట్టుకొచ్చిన ఏరియా అనమాట ఇదంతా కూడా. చూద్దాం ఈ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో మనం చూడాలి. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంది ఏరియా అంతా కూడా. అన్ని సన్న సన్న రాళ్ళు అనమాట ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు. ఏరియా అంతా కూడా గోల్డ్ కలర్లో ఉంది, మట్టి అంతా కూడా గోల్డ్ కలర్లో సన్న సన్న రాళ్ళలాగా. స్టోన్ అయితే కనపడింది. చూద్దాం బాగా స్టోన్ని. మామూలుగా లేదు స్టోను. ఇది రాయిట్టుంది అసలు, వజ్రమేనా ఇది? ఇది కనుక వజ్రం అయితే మాత్రం కోట్ల రూపాయలు పలుకుతుంది. సుమారుగా 20 క్యారెక్టర్లు తగ్గదు, 20 నుంచి 30 క్యారెక్టర్ల వరకు ఉంటుంది ఇది. ఆ గీతలు చూడండి ఎలా ఉన్నాయో, వజ్రానికి సంబంధించిన గీతలు అనమాట అవన్నీ కూడా. మామూలుగా లేదు స్టోను. ఇక్కడే ఉంది, అది కనిపించలేదు. మనం ఇప్పుడు దాకా వెతికాము అవన్నీ. సూపర్గా ఉంది స్టోను.
మామూలుగా లేదు, చాలా అద్భుతమైన స్టోను. వజ్రానికి ఉండవలసిన గీతలు ఉన్నాయి చూసారా? ఆ గీతలు వజ్రానికి కూడా సేమ్ అలాగే గీతలు ఉంటాయి. అవి కొన్ని గీతలు కనపడుతున్నాయి చూడండి. వజ్రానికి కూడా సేమ్ అలాగే గీతలు ఉంటాయి అన్నమాట. ఇది వజ్రమా కాదా అని టెస్ట్ చేయాలి. వజ్రానికి కూడా సేమ్ ఇలాగే గీతలు ఉంటాయి. మామూలుగా లేదు స్టోను, పేలిపోయే రాయి. సూపర్గా ఉంది స్టోను, అద్భుతమైన స్టోను. చూద్దాం, ఈ ప్రాంతం అంతా కూడా వెతుకుదాం, చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ఎందుకంటే ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుంది. చూద్దాం ఇలాంటి ప్లేస్లు ఇంకా, ఎందుకంటే మనం అడవి పక్కనే ఉన్నాం కాబట్టి వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం అనమాట. చూద్దాం ఏరియాలో ఇంకా ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూద్దాం. వజ్రం దొరికిందంటే వెంకటాపాలెంలో కోల్లూరులో దొరికే వజ్రాల కంటే కూడా వెంకటాపాలెంలోనే పెద్ద పెద్ద వజ్రాలు, మంచి మంచి రేటు కల వజ్రాలు దొరికిన సందర్భాలు చరిత్రలో ఉన్నాయన్నమాట. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.